Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళ తారీఖు వచ్చి డిసెంబర్ 28, 2023 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి ఆరోగ్య మంత్రిత్వ శాఖ వాళ్ళు అందిస్తున్నటువంటి సమాచారం మేరకు కువైట్లో కరోనాకు సంబంధించినటువంటి కొత్త వేరియంట్ అయినటువంటి JN.1కి సంబంధించినటువంటి ఒక కేసు నమోదైనట్లు వాళ్ళు సమాచారం అయితే కనుక విడుదల చేశారు. అయితే దీని గురించి ఎవరు కానీ ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఈ కరోనాకు సంబంధించిన కొత్త కొత్త వేరియంట్స్ అయితే కనుక వస్తూ ఉంటాయి కాబట్టి మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ వేరియంట్ వ్యాప్తి చెందకుండా మనం చూసుకుంటే సరిపోతుంది. సో వ్యాప్తి చెందకుండా మేమైతే తగిన చర్యలు తీసుకుంటాం కాబట్టి మీరు ఎవరికైనా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కాకపోతే తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఈ మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ మెడికల్ స్టాఫ్ కావచ్చు, అలాగే పారామెడికల్ సిబ్బంది కానీ ఇలాంటి వాళ్ళు అయితే తప్పనిసరిగా మాస్కులు ధరించాలి. అలాగే శానిటైజర్ అనేటువంటిది యూజ్ చేయాలని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ వాళ్ళు అయితే వాళ్ళకి ఆదేశాలు జారీ చేశారు. వాళ్ళు అందిస్తున్నటువంటి ఇంకో సమాచారం ఏంటంటే కువైట్కి సంబంధించినటువంటి ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో kuwait వ్యాప్తంగా 42 కేంద్రాలలో కరోనాకు సంబంధించినటువంటి లేటెస్ట్ వర్షన్కి సంబంధించినటువంటి వ్యాక్సిన్ అందుబాటులో ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఈ వ్యాక్సిన్ అటువంటిది ఆరోగ్య మంత్రిత్వ శాఖ అధికారులు 60 సంవత్సరాలు అంతకన్నా ఎక్కువ వయసు పైబడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి, మరియు దీర్ఘకాలిక వ్యాధులతో ఎవరైతే బాధపడుతుంటారో అలాంటి వారు, మరియు రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది చూడండి, అంటే ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువగా ఉంటుంది చూడండి, అలాంటి వారు ఈ వ్యాక్సిన్ తీసుకోవాలని చెప్పేసి ఆరోగ్య శాఖ వాళ్ళు అయితే కనుక కోరుతున్నారు. సో అందరికైతే కాదు, ఇప్పుడు ఎవరికైతే చెప్పాం వాళ్ళకి మాత్రం ప్రస్తుతానికి అందించబోతున్నట్టు వాళ్ళు తెలియజేస్తారు. ఇది లేటెస్ట్ వర్షన్ అనమాట, కొత్తగా వచ్చినటువంటి కరోనాకు సంబంధించినటువంటి వ్యాక్సిన్, అది తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు. కాబట్టి కువైట్లో ఒక కేసు అయితే కనుక నమోదైంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాకపోతే జాగ్రత్తలు మాత్రం తప్పనిసరిగా తీసుకోండి. అనవసరంగా ప్రతి చిన్నదానికి టెన్షన్ పడి ఆరోగ్యాలు పాడు చేసుకోకండి. మినిమం జాగ్రత్తలు అంటే అనవసరమైనటువంటి పార్టీలకి ఫంక్షన్స్కి వెళ్ళకపోవడం, ఒకవేళ మనం ఎక్కడన్నా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు శుభ్రంగా చేతులు కాళ్ళు కడుక్కోవడం, వీలైతే మాస్క్ ధరించడం, ఇలాంటివి చేసుకుని తగినటువంటి సింపుల్ జాగ్రత్తలు పాటించినట్టయితే మనం దీని నుంచి చాలా సేఫ్గా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎవరైతే వ్యాక్సిన్స్ తీసుకోకుండా ఉంటారు ఇప్పటి వరకు, వాళ్ళు కనుక వ్యాక్సిన్ తీసుకుంటే ఇంకా మంచిది. కువైట్కి సంబంధించినటువంటి భద్రతాధికారులు కువైట్లో ఎవరైతే నివాస చట్టాన్ని అలాగే కార్మిక చట్టాన్ని ఉల్లంఘించుంటారో అలాంటి వారి కోసం తనిఖీలు ఎదురుగా చాలా ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. అందులో భాగంగా Hawally, Salmiya, Mubarakiya, Mahboula, Fahaheel, Farwaniya, Sharq మరియు షువేక్ ఈ ప్రాంతాల్లో నిర్వహించిన తనిఖీల్లో భాగంగా నివాస చట్టాన్ని ఉల్లంఘించినటువంటి సుమారుగా 575 మందిని అదుపులో తీసుకున్నారు.
వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కాబట్టి అధికార తనిఖీలు ఏ విధంగా నిర్వహించారంటే ఉదయము సాయంత్రం 2 పూట్ల నిర్వహించడం జరిగింది. కాబట్టి కువైట్లో ప్రస్తుతానికి తనిఖీలు కనుక చాలా ముమ్మరంగా ఉన్నాయి. ఎవరైతే ఏ విధంగా నివాస చట్టాన్ని, కార్మిక చట్టాన్ని ఉల్లంఘించే వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో కువైట్కి సంబంధించిన పౌరులకి సమగ్ర భద్రతా సేవలు అందించడమే లక్ష్యంగా ఒక కొత్త పోలీస్ స్టేషన్ని ఇవాళ నుంచి అందుబాటులో తీసుకొచ్చారు. దాంతోపాటుగా మిగతా వాళ్ళకి కూడా అంటే ప్రవాసీలు కూడా ఇక్కడ కొన్ని ఫిర్యాదులు ఇవ్వడానికి కానీ అలాంటి వాటికి కూడా ఉపయోగపడుతుంది. మరియు కొన్ని విభాగాలను కూడా దీనికి అనుసంధానం చేయడం జరిగింది. అంటే క్రిమినల్కి సంబంధించిన ఇలాంటి ఏదైనా కేసులు ఉంటాయి కదా, సో అలాంటి వాటికి సంబంధించిన కూడా అనుసంధానించడం జరిగింది. సో ఏదైనప్పటికీ కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోని టెర్మినల్ 1లో ఇవాళ నుంచి ఒక కొత్త పోలీస్ స్టేషన్ అయితే అందుబాటులోకి వచ్చింది. కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వ గణాంకాల ప్రకారం కువైట్లో ఆత్మహత్యలు చేసుకుంటున్న వారి సంఖ్య కనుక పెరుగుతుంది. అందులో 2022కు సంబంధించినటువంటి గణాంకాలు అయితే విడుదల చేశారు. 2022 సంవత్సరం మొత్తం మీద సుమారుగా ఒక 136 మంది వరకు ఆత్మహత్యలకు పాల్పడినట్లు తెలియజేస్తున్నారు. అందులో కువైట్కి సంబంధించిన పౌరులు ఉన్నారు, అలాగే ప్రవాసులు అందరిది కలిపి అన్నమాట ఈ లెక్క. అయితే ఎక్కువ శాతం మంది ఎవరు ఆత్మహత్య చేసుకుంటున్నారో తెలిసిన, ఏ దేశాలకు సంబంధించిన వాళ్ళు తెలిసిన, మొదటి ప్లేస్లో మన భారతదేశం వాళ్ళే ఉన్నారు. మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు సుమారుగా ఈ ఆత్మహత్య చేసుకున్న వాళ్ళల్లో ఒక 40% మంది ఉన్నారు. సెకండ్ ప్లేస్లో వచ్చి కువైట్కి సంబంధించిన పౌరులు ఉన్నారు ఒక 20% తోటి. చివరి ప్లేస్లో వచ్చి సిరియన్ దేశానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు ఒక 2% తోటి. అలాగే ఈ ఆత్మహత్య చేసుకున్న వాళ్ళలో గృహ కార్మికులే ఎక్కువగా ఉన్నారు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆత్మహత్య చేసుకున్న మొత్తం సంఖ్య ఏదైతే ఉందో అందులో 32% మంది గృహ కార్మికులే ఉన్నారంట. అంటే ఇండ్లలో పనిచేసే వాళ్ళు, డ్రైవర్లు కావచ్చు, వర్కర్లు కావచ్చు, ఇలాంటి వాళ్ళే ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే మగవాళ్ళు ఎక్కువ మంది, ఆడవాళ్ళు ఎక్కువ మంది అనేసి అంటే మగవాళ్ళే ఎక్కువ మంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. మొత్తం ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు 61.7% మంది మగవాళ్ళు ఉంటే కేవలం 38.3% మంది మాత్రమే ఆడవాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతుంది. అలాగే పెళ్ళైన వాళ్ళు ఎక్కువగా చేసుకుంటున్నారా, పెళ్లి కాని వాళ్ళు ఎక్కువగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే పెళ్ళి అయిన వాళ్ళే ఎక్కువగా ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఏదైనప్పటికీ ఆత్మహత్య అనేటువంటిది మహానేరం, ఎవరు కానీ ఆ పని చేయకూడదు. ఎందుకంటే అన్ని సమస్యలకి పరిష్కారం ఆత్మహత్య కాదు. ఎన్నో ఆ సమస్యలకి మార్గాలు అయితే కనుక ఉంటాయి మనం పరిష్కరించుకోవడానికి. వాటిని మనం వెతుక్కోవాలి కానీ ఆత్మహత్యని మనం ఎన్నుకోకూడదు. సో సమస్య ఏదైనా సరే ఆత్మహత్య పరిష్కారం కాదు. అలాగే ఇలాంటి అఘాయిత్యాలకు ఎవరైతే పాల్పడుతుంటారో అలాంటి వాళ్ళు ఒక విషయం అయితే గుర్తుంచుకోండి. మీరు కనుక ఈ పని చేసినట్లయితే దాని కారణంగా మీ ఫ్యామిలీకి ఒరిగేదంటూ ఏమీ ఉండదు. మీ ఫ్యామిలీ ఇంకా దుఃఖాల్లోకి వెళ్ళిపోతుంది, నష్టాల్లోకి వెళ్ళిపోతుంది, తేరుకోలేరు. సో అలాంటి బాధల్ని వాళ్ళకి మీరు మిగులుస్తారు కానీ దానివల్ల వాళ్ళకి ఉపయోగం ఉంటే ఏమీ ఉండదు. దయచేసి ఇలాంటి అఘాయిత్యాలకు ఎవరైతే పాల్పడాలనే ఆలోచన వస్తుందో అలాంటి వాళ్ళు ఒకసారి మీ ఫ్యామిలీ గురించి ఆలోచించండి, వాళ్ళ భవిష్యత్తు ఏమిటనే దాని గురించి ఆలోచించండి. అప్పుడు మీరు దీని జోలికి కూడా వెళ్ళడానికి అవకాశం ఉండదు.
కువైట్లోని జహరా ప్రాంతంలో ఒక బ్యూటీ పార్లర్ని సీజ్ చేశారు కువైట్కి సంబంధించినటువంటి అధికారులు. ఎందుకు అనేసి అంటే వీళ్ళు బ్యూటీ పార్లర్లో అనుమతి లేకుండా వీళ్ళు మెడిసిన్స్ కూడా యూజ్ చేయడం జరుగుతుంది. కువైట్కి సంబంధించినటువంటి మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ మరియు పిఎం అంటే public authority of man power వాళ్ళు మరియు మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ వీళ్ళు సంయుక్తంగా ఆ బ్యూటీ పార్లర్ పైన దాడి చేశారు. అక్కడ వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో వీళ్ళు గుర్తించింది ఏమిటంటే ఎక్స్పైరీ డేట్లు, అలాగే అందులో ఏ మెడిసిన్ కలిగి ఉండాది అనేటువంటిది ఏమీ లేకుండా ఖాళీ పైన ఎంటీగా ఉంటుంది, లోపల మాత్రం మెడిసిన్ ఉంటుంది. అది దేనికి సంబంధించిన మెడిసిన్, దేనికి వాడతారు, దానికి డేట్ ఎప్పుడు అయిపోతుంది, ఏమీ లేవంట. అలాంటి మెడిసిన్స్ వీళ్ళు గుర్తించారు. అలాగే వాటిని వాడడానికి ఉపయోగించినటువంటి సిరంజలను గుర్తించారు. దీంతో భద్రతా అధికారులు అయితే కనుక వారిపైన పలు ఉల్లంఘనలుగా నమోదు చేస్తారు. ఎందుకంటే వీళ్ళకి పర్మిషన్ ఉండేది కేవలం బ్యూటీ పార్లర్కి మాత్రమే. అది కాకుండా వీళ్ళు మెడికల్ ప్రాక్టీషనర్ అక్కడ ఎవరు లేకుండా, అంటే డాక్టర్ ఎవరు లేకుండా వీళ్ళు మెడిసిన్స్ అనేది యూజ్ చేయడం జరుగుతుంది. దానికి ఒక లైసెన్స్ కూడా ఏం లేదు, ఎక్స్పైరీ డేట్లు లేకుండా వాడుతున్నారు. సో ఇలాంటి పలు రకాలైన ఉల్లంఘనలు నమోదు చేసి ప్రస్తుతానికి ఆ బ్యూటీ పార్లర్ని అయితే సీజ్ చేశారు. అలాగే సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు వీరిపైన చర్యలు తీసుకోవడం కోసం. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించినటువంటి మంత్రి అయినటువంటి షేక్ తలాల్ గారు తెలియజేస్తున్న సమాచారం మేరకు రానున్న సంవత్సరం అనగా 2024 జనవరి నుంచి కువైట్లోని ప్రైవేటు సెక్టార్లో పనిచేస్తున్నటువంటి kuwait పౌరులు ఎవరైతే ఉంటారో అలాంటి వారు పార్ట్ టైం జాబ్ కింద వేరే కంపెనీలు కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళకి వెసులుబాటు కల్పిస్తున్నట్లు ఆయన సమాచారం అయితే కనుక అందజేశారు. అది అధికారికంగా జనవరి నుంచి అయితే కనుక అమలు కానుంది. అయితే తప్పనిసరిగా దీనికి ఒక నిబంధన అయితే కనుక పెట్టారు. తప్పనిసరిగా వాళ్ళు ప్రస్తుతానికి పనిచేసినటువంటి కంపెనీ ఏదైతే ఉంటుందో ఆ కంపెనీ నుంచి వీళ్ళు అనుమతి తీసుకొనే ఇంకొక కంపెనీలో పనిచేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఈ కంపెనీలో డ్యూటీ అయిపోయిన వెంటనే నేను ఇంకో దగ్గర పార్ట్ టైం చేసుకుంటాను వెళ్ళడానికి కుదరదు. ఈ కంపెనీ ఓకే అంటేనే ఇంకో కంపెనీ దగ్గరికి వెళ్ళి వీళ్ళు పార్ట్ టైం చేసుకోవడానికి అవకాశం ఉంటుందంట. అయితే ఇదంతా కూడా కేవలం కువైట్కి సంబంధించిన పౌరులకు మాత్రమే, బాగా గుర్తుపెట్టుకోండి, మనకైతే కాదు. ప్రవాసీలు ఏ విధంగా ఎవరైనా చేస్తారనుకోండి, పార్ట్ టైం కింద నేను చేసుకుంటాను జాబ్ వేరే దగ్గర అని చెప్పేసి, మనం కార్మిక చట్టాన్ని ఉల్లంఘించాము అని చెప్పేసి కేసు పెట్టి డైరెక్ట్గా ఫింగర్లు వేసి ఇంటికి పంపించేస్తారు. ఓకేనా? కాబట్టి మనకి ఎక్కడ అకామం ఉంటుంది అక్కడే మనం పని చేసుకోవాల్సి ఉంటుంది, అంతే తప్ప వేరే దగ్గర పనిచేయడానికి కుదరదు. కువైట్కి సంబంధించిన పౌరులకి వాళ్ళకి మాత్రమే ప్రస్తుతానికి ఈ వెసులుబాటు అయితే కనుక కల్పించడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ గ్రహించగలరు. కువైట్లో డిజిటల్ మీడియాకి సంబంధించినటువంటి చట్టాలు అయితే కనుక చాలా కఠినంగా ఉంటాయి. ఇందుకు ఉదాహరణగానే కువైట్లో అసత్యపు వార్తల్ని ప్రచారం చేశారని చెప్పేసి ఒక 3 మీడియా సంస్థలపైన కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ అయితే కనుక చర్యలు తీసుకుంది. వారిని ఉల్లంఘనలు నమోదు చేయడం, అలాగే ప్రాసిక్యూషన్ కూడా రిఫర్ చేశారు. అంటే విచారణ కోసం అని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వీళ్ళు ఏం చేశారంటే అసత్యపు వార్తలు అంటే ఒక వార్తని ఉన్నది లేనట్టుగాను, లేనది ఉన్నట్లుగాను, లేదంటే జరగంది జరిగినట్లుగాను, ఇలాంటి వార్తలు అన్నమాట. సో అందులో నిజం ఉండదు, కానీ వాటిని ప్రచారం చేయడం జరుగుతుంది. ఆ విధంగా కొన్ని అసత్యపు వార్తలను ప్రచారం చేయడం కారణంగా ఆ 3 మీడియా సంస్థలపైన వీళ్ళు ప్రస్తుతానికి చర్యలు తీసుకోబోతున్నట్లు కేసు నమోదు చేసి ఆల్రెడీ విచారణ కోసం చెప్పేసి ఆదేశాలు జారీ చేయనట్లు తెలియజేశారు.
ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య దాడులు అయితే కనుక ఇంకా కొనసాగుతున్నాయి. అక్టోబర్ 7న ప్రారంభమయ్యాయి. మధ్యలో ఒక వారం రోజుల గ్యాప్ వచ్చింది, కానీ మళ్ళీ ఇప్పుడు దాడులు అయితే కొనసాగుతున్నాయి. ఈ మధ్య కాలంలో అయితే మరీ ఎక్కువైపోయాయి దాడులు అయితే కనుక. గాజాలో అయితే కనుక మరీ దారుణంగా ఉంది పరిస్థితి. గాజాకు సంబంధించిన ఆరోగ్య శాఖ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు ఇప్పటి వరకు ఒక గాజాలోనే సుమారుగా 21,320 మంది ప్రాణాలు కోల్పోగా 55,603 మంది ఇప్పటివరకు గాయపడినట్లు వాళ్ళు గణాంకాలు అయితే కనుక విడుదల చేశారు. ప్రముఖ తమిళ్ హీరో అయినటువంటి విజయకాంత్ గారు 71 సంవత్సరాల వయసులో పలు అనారోగ్య కారణాల చేత ఇవాళ ఉదయం ఆయన తుదిశ్వాస విడిచారు. గత కొద్ది రోజులుగా ఆయన తమిళనాడులోని హాస్పిటల్ అయితే కనుక ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అయితే ఆ ఆరోగ్య శాఖ వాళ్ళు తెలియజేస్తున్న ప్రకారం ఆయనకి కరోనా కూడా సోకిందంట. సో ఆ కరోనా కారణంగా ఆయన కోలుకోలేకపోయారని చెప్పేసి తెలియజేస్తున్నారు. గతంలోనే ఈ విధంగా ఒక ప్రాబ్లం అయితే రావడం జరిగింది, దాని ట్రీట్మెంట్ ఇచ్చారు, కోలుకున్నారు, ఇంటికి వెళ్ళారు. మళ్ళీ అది తిరగబడడంతో మళ్ళీ హాస్పిటల్కి వచ్చారు. అయితే ఈసారి కరోనా సోకడంతో ఆయన ఇవాళ ఉదయం తుదిశ్వాస విడిచినట్లు తెలియజేస్తున్నారు. ఆయనకు సంబంధించిన కొన్ని విషయాలు మనం చూసుకున్నట్లయితే ఆయన తమిళ్లో చాలా మంచి నటుడు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఒకానొక సమయంలో ఆయన మన కమల్ హాసన్ గారికి అలాగే రజనీకాంత్ వీళ్ళగడ పోటాపోటీగా నటించారు. 1984లో అయితే సుమారుగా ఈయనకు సంబంధించి ఒక 18 సినిమాలు ఒకేసారి రిలీజ్ అయ్యాయి, ఆ సంవత్సరంలో రిలీజ్ అయ్యాయి. అంటే ఏ రేంజ్లో ఆయన నటించారో ఒకసారి ఆలోచించండి. ఈయన 1952 ఆగస్టు 25న తమిళనాడులోని మదురైలో జన్మించారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన వయసు అయితే కనుక 71 సంవత్సరంలో. ఆయన అసలు పేరు వచ్చి నారాయణన్ విజయరాజ్ అలగార్ స్వామి, అది ఆయన అసలు పేరు. కాకపోతే సినిమాల్లోకి వచ్చిన తర్వాత ఆయన పేరు ఏంటంటే విజయకాంత్గా మార్చడం జరిగింది. అయితే ఈయన నటించినటువంటి సినిమాల్లో 20కి పైగా సినిమాలు పోలీస్ క్యారెక్టర్ అంటే పోలీసు సన్నివేశాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటికి సంబంధించిన సినిమాల్లోనే నటించారు. ఈయన 27 సంవత్సరంలో వయసులో సినిమా ఇండస్ట్రీలోకి వచ్చారు. 2015 వరకు నటించారు. ఆయన 2015లో సగప్తం అనేటువంటి మూవీలో నటించారు. అది ఆయన చివరి సినిమా. మొత్తం మీద వచ్చి ఒక 150 సినిమాల వరకు అయితే ఆయన నటించారు. సో ఏదైనప్పటికీ తమిళ ఇండస్ట్రీ ఒక మంచి నటుడిని కోల్పోయింది. ఆయన కేవలం తమిళ్లో మాత్రమే నటించారు, ఇంక వేరే ఏ భాషలోనూ నటించలేదు. కానీ డబ్బింగ్ అయితే ఇంకా వేరే వేరే భాషల్లో, కానీ మంచి నటుడు. అలాగే ఇంకొక విషయం కూడా ఏమిటంటే ఈయనకు సంబంధించిన ఒక మూవీ మా ఊర్లో కూడా షూటింగ్ అయితే జరిగింది. అప్పుడు నేను బహుశా 10th చదువుతున్నాను, 1998, 99 అనుకుంటాను. ఆ టైంలో ఒక షూటింగ్ కూడా జరిగింది. సినిమా పేరు వచ్చి అడవి పులి. అందులో అప్పుడు నేను చూడడం జరిగింది ఈ విజయకాంత్ గారిని, అలాగే దీనిలో నటించినటువంటి మిగతా వాళ్ళు ఖుషుబు కావచ్చు, అలాగే విలన్ క్యారెక్టర్గా నటిస్తున్నటువంటి పొన్నాంబలం కావచ్చు, అలాగే సెంథిల్ కామెడీ యాక్టర్ కానీ వీళ్ళందరూ కూడా మా ఊరికి రావడం జరిగింది. అక్కడ షూటింగ్ జరిగింది. అలాగే తలకోన ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువగా దానికి సంబంధించిన షూటింగ్ అయితే జరిగింది. సో ఏదైనప్పటికీ తమిళ ఇండస్ట్రీ ఒక మంచి నటుడిని, అలాగే డిఎండికే పార్టీని కూడా ఆయన స్థాపించారు. డిఎండికే పార్టీ అధిపతి కూడా ఆయన. సో అలాంటి వ్యక్తిని అయితే కోల్పోయారు. ఈయన మరణానికి గాను తమిళ ఇండస్ట్రీ అలాగే తెలుగు ఇండస్ట్రీ వీళ్ళందరూ కూడా సంతాపం తెలియజేశారు. అలాగే మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు కూడా ఆయన మరణానికి గాను సంతాపాన్ని వ్యక్తం చేశారు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 271 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతీలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం నిన్నటికి ఇవాళకి ఒక గ్రామ్ పైన సుమారుగా ఒక 250 పిల్స్ అనగా ఒక రూపాయి దినారు వరకు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 950 పిల్స్ ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 666 పిల్స్ ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. ఫ్రెండ్స్, మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టిన డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.